నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయంలో మరి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు నిన్న చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారం లేపాయి. మరి 2010లో దివంగత నేత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు మరణం అనంతరం ఆయన పేరుని ఎఫ్ఐఆర్లో పెట్టినప్పుడు పెట్టడానికి ముఖ్య కారకుడు, ఎఫ్ఐఆర్లో పెట్టాలని చెప్పి డిమాండ్ చేసిన వాళ్ళలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి, అదనపు అడ్వకేట్ జనరల్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారిని కోట్ చేశారు. మరి దీనిపైన వేళ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు తీవ్రంగా స్పందించారు. మరి వైఎస్ షర్మిల గారు కొన్ని వాస్తవాలు తెలుసుకోవాలి, వాస్తవాలు తెలియకుండా మాట్లాడుతున్నారు. 2010లో రాజశేఖర రెడ్డి గారు మరణం అనంతరం 2011 ఆగస్టు 8వ తేదీ 17వ తేదీన రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎఫ్ఐఆర్లో చేర్చారు. ఎవరు చేర్చారు, ఎందుకు చేర్చారు అనేది సమగ్రంగా తెలుసుకుంటే బెటరు. ఎందుకంటే వైఎస్ఆర్ కుటుంబం పట్ల వైఎస్ఆర్ మీద ఉన్న అభిమానంతోనే నెల్లూరు జిల్లాలో ఒక అడ్వకేట్గా ఉన్న ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఆ రోజు స్వచ్ఛందంగానే ఎవరి ఒత్తిడి లేకుండా అది ఏం చేయాలనే దాని మీదే ఆ రోజు కౌంటర్ చేశారని చెప్పి చెప్తున్నారు. వాస్తవాలు వక్రీకరించి రాజకీయ పరంగా జగన్మోహన్ రెడ్డి గారి మీదో లేదా జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళ మీదో బురదజల్లే కార్యక్రమాలు షర్మిల గారు మానుకోకపోతే మీ రాజకీయ అజ్ఞానానికి ఈ వ్యాఖ్యలు ఒక నిదర్శనంగా మారతాయని చెప్పి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు అన్నారు. మరి ఈ క్రమంలో మరి రాజశేఖర రెడ్డి గారు పేరుని ఎఫ్ఐఆర్లో చేర్చడానికి మరి దీనికి ముఖ్య కారకుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రోత్సాహంతో అని ఆ రోజు కాంగ్రెస్లో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్లో ఉన్నారు. మరి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు పాత్ర పోషించారని చెప్పి ఆమె చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారమే లేపింది. ప్రస్తుతం సుధాకర్ రెడ్డి గారు చాలా ఆగ్రహంగా తమ ఆవేదనను పర్టికులర్స్ అన్ని కూడా చాలా క్లియర్గా చెప్పారు. డేట్ వైజ్గా ఏ సంవత్సరం ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది చాలా క్లియర్గా చెప్పారు. మరి ఈ నేపథ్యంలో వైఎస్ షర్మిల గారు వ్యాఖ్యలు ఆచితూచి మాట్లాడితే బెటరు. ఎందుకంటే ఇలాంటి వ్యాఖ్యలు వైఎస్ఆర్ కుటుంబానికి తీవ్ర అభ్యంతరకరంగా ఉంటాయి. ఆ కుటుంబానికి చెందిన వైఎస్ఆర్ షర్మిల గారు అలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఉంటే వాస్తవాలు గ్రహించి మాట్లాడితే బెటరు. కాంగ్రెస్లో పేరుకే కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నారు, మీ వెనక నడిపిస్తుంది తెలుగుదేశం పార్టీ జాతీయ అధినేత చంద్రబాబు నాయుడు గారు చెప్పే చిలక పలుకులు పలికి ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కుటుంబాన్ని సులకన చేసే పరిస్థితి తేవద్దని చెప్పంటూ Ponnavolu Sudhakar Reddy, additional advocate general high court వారు విజ్ఞప్తి చేశారు. ఏదేమైనా రాజకీయాల్లో ఈవేళ కుటుంబాలు కుటుంబాలు రోడ్డెక్కేవాళ్ళ. వైఎస్ఆర్ కుటుంబం అంతా కూడా మరి అన్న ఒక పక్క, చెల్లి ఒక పక్క, చెల్లెళ్ళు అందరూ ఒక పక్క. మరి చెల్లెలు కూడా అన్నను ఒకసారి ఏకవచనం మాడారు, తర్వాత సవరించుకుని గౌరవంగా మాట్లాడే పరిస్థితికి వచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నామినేషన్ తర్వాత మాట్లాడిన వ్యాఖ్యలు కూడా బంధువులు అన్నారు, సిస్టర్స్ అని గౌరవంగా సంబోధించారు. ఇదే ఈ టైప్ ఆఫ్ రాజకీయాల వల్ల కుటుంబాలు కుటుంబాలు రోడ్డెక్కి గందరగోళంగా రాజకీయ స్వలాభం కోసం రక్త సంబంధాలు కూడా పక్కన పెట్టి మాట్లాడే పరిస్థితి ఈ రాజకీయ వ్యవస్థలో ఉంది. కాబట్టి కుటుంబ నేపథ్యాన్ని మర్చిపోవద్దు అనేది చాలామంది మేధావులు వైఎస్ షర్మిల గారు సూచిస్తున్నారు. మరి కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు కుటుంబాల మధ్య మరింత అగాధం పెంచే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.